హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, టాటో లేదా పచ్చబొట్టు అంటే అచ్చ తెలుగు వాళ్ళకి టాటో అంటే అర్థం కాకపోవచ్చు. పచ్చ వేయించుకుంటారు కదా చేతి మీద కానీ, ఇలా భుజాల మీద, మెడల మీద, అదేవిధంగా ఎక్కడైనా కీళ్ళ నొప్పులు ఉన్నప్పుడు ఇలాంటి అప్పుడు పచ్చబొట్లు వేయించుకునే వాళ్ళు కదా. సో ఆ విధంగా అనమాట. సో ఇప్పుడు ట్రెండింగ్ అయితే టాటో అన్నమాట. ఓకే, సో టాటో ఎవరైనా వేయించుకుంటున్నారా? వేయించుకుంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? నేను వేయించుకుంటే ఏమైంది? సో నేను ఎప్పుడు వేయించుకున్నాను, మరి వేయించుకున్న తర్వాత ఏం జరిగింది అనేసి ఈ వీడియోలో చెప్తానండి. ఫస్ట్ చూపిస్తాను చూడండి ఇక్కడ. సో ఇలా మీకు సరిగా అర్థం కావట్లేదు కదా, సో కొంచెం బ్యాక్ కెమెరా యూజ్ చేసి చూపిస్తాను చూడండి. మీకు చూడండి ఫస్ట్ ఎలా అయిందో చూడండి. బా చూస్తేనే ఘోరంగా అనిపిస్తుంది కదా. ఇటు సైడ్ చూపిస్తాను ఇలా చూడండి, ఇలా అయిపోయింది. ఇలా ఎందుకు అయిపోయిందో చూపిస్తాను, చెప్తాను అన్నమాట, చూపించడం కాదు చెప్తాను. సో మీకు డౌట్ రావచ్చు, ఇలా టాటో వేసినప్పుడు ఏరియా అంటే ఏదన్నా షుగరు లేదా థైరాయిడ్ ఇలా ఉన్న వాళ్ళకి ఇలా జరుగుద్ది, లేదా కొంచెం ఏదన్నా ఇన్ఫెక్షన్ అయినప్పుడు ఇలా జరుగుద్ది అనేసి అనుకోవచ్చు. సో ఇది మరి మేము ముగ్గురం వేయించుకున్నాం, ఇద్దరం వేయించుకున్నామండి. సో మా ఇద్దరికి జరిగిందా, నాకు ఒక్కరికి జరిగిందా చెప్తాను ఇప్పుడు. చూశారు కదా, సో ఇలా అయిపోయిందనమాట. ఇది ఎప్పుడు జరిగిందంటేనండి, శ్రీరామనవమి వెళ్ళిపోయింది కదా, ఆ రోజు నేను మా అక్క కొడుకు, సో అల్లుడు ఆయనే, బామ్మర్ది ఆయనే, సో ఇద్దరం వెళ్ళామన్నమాట. శ్రీరామనవమికి వెళ్ళాం. స్నానాలు చేసి వస్తుంటే మనం కట్ట మీద శ్మశానం వెళ్ళే వాటిక అంటే ఇట్లా పైకెక్కి కట్టెక్కి దిగే ఆ వంపు ఉంది కదా, సో మనం ఆ శ్మశాన వాటికలు వెళ్ళేసి గోదావరిలో దిగేసి అక్కడ ఆ ఏరియాలో ఉన్నానమాట తను. ఉదయం 7 అవుతుంది. సో నాకు ఇలాంటి ఇంట్రెస్ట్ అనేది ఉండదన్నమాట. సో ఎందుకంటే ఒకసారి యూట్యూబ్లో నేను వీడియో చూశాను, ఒక వ్యక్తికి ఇలా టాటో వేయడం వల్ల అంటే భయంకరమైన ఒక వ్యాధి అనేది ఉంటుంది కదా, సో అది 10 మందికి పాకిందనేసి బయట ఆ టెస్ట్లో తేలిందనేసరికి నేను ఇలాంటి వాటిని నేను జోలికి వెళ్ళను. అయితే మా అల్లుడు వచ్చేసి వేపించుకుందాం మావయ్య బాగుంటుంది సో అంటే సరే వేపించుకుందాం అనేసి వెళ్ళాను. అక్కడ ఆల్రెడీ అతను చెప్పాను నేను. సో యూట్యూబ్లో నేను ఇలా చూశాను, సో ఇలా జరుగుద్ది, సో మీరు కొంచెం కేర్ఫుల్గా మీరు కొంచెం జాగ్రత్తగా చేయండి అని చెప్పాను నేను. సో అతను అన్నాడు, అదంత ఫాల్తూ, ఎవరో యూస్ లేదా వైరల్ కావడానికి చెప్పారు, అలా ఏం జరగదు, సో నమ్మండి అని చెప్పారు. సో నేను ఫస్ట్ అతను ఇక్కడ సో అమ్మా నాన్న అని టాటూ వేయించుకున్నాడు, ఆ తర్వాత నేను అనేసి వేయించుకున్నాను అనమాట. సో తను చెప్పాడు ఒక 3 గంటల దాకా సో వాటికి అంటే క్లీన్ చేయకండి, సో ఆ తర్వాత క్లీన్ చేసేయండి శుభ్రం అయిపోద్ది అనేసి సెట్ అయిపోద్ది అన్నాడు. సో 2 రోజులు అక్కడి నుంచి వచ్చేసాము. ఇక బాగా కొంచెం నాకైతే కొంచెం మన ఏదో చీమలు కుట్టినట్టు అనిపిస్తుంది కదా, ఆ విధంగా అనిపిస్తుంది. తనకు కూడా నాకు ఇంకా ఘోరంగా అనిపిస్తుంది మావయ్య అన్నాడు. ఏ పచ్చ పొడిపించాం కదా, ఏం కాదు, మనం ఏం కాదులే 2 రోజుల్లో సెట్ అయిద్ది అనుకున్నాను. సో తర్వాత 3-4 రోజులు అయిపోయింది, బాగానే సెట్ అయింది. <clears throat> అంటే సెట్ కాలేదు, పెయిన్ అనేది అలాగనే ఉంది, కానీ కొంచెం ఇది సెట్ అయిందనే అనుకున్నాను నేను. అయితే ఇక వారం రోజుల తర్వాత మొత్తం వాసిందన్నమాట. ఇది మొత్తం వాసింది. ఇది కొంచెం వాసేసరికి నేను అనుకున్నాను ఇన్ఫెక్షన్ అయిపోయినట్టుంది అనేసి ఒక టాబ్లెట్ టీటీ వేయించుకున్నాను. సో ఎందుకంటే ఇక్కడ నరాలు ఉంటుంది కదా, సో ఇక్కడ సైడ్ ఉంటే ఇలాగనే అయిద్దో అనుకునేసి సో నేనైతే అనుకున్నాను. తను ఊరు వెళ్ళిపోయాడు మా అల్లుడు. ఇక తనకు కూడా నాకు చెప్పలేదు ఇలా అవుతుందని, ఇలా నాకు కూడా అవుతుందని ఏం చెప్పలేదు నాకు. సో ఒకరోజు మా ఫ్రెండ్ వచ్చి మా ఇంటి దగ్గర రాగానే ఇలా అయిపోయింది ఎలా రా అనేసరికి వాడికి కూడా అలాగనే అయిపోయింది, ఈ భుజం మొత్తం వాసింది, ఆ పుష్ప సినిమాలో వేసుకొని తిరిగినట్టు తిరుగుతున్నాడు అనేసరికి ఇక నాకు వీడియో కాల్ చేసి నేను చూపిస్తే నాది ఇలా అయిపోయింది, అతనిది ఇలా అయిపోయింది. ఎందుకంటే తనకు అది సూది అనేది పచ్చబొడిచే సూది అనేది ఉంటుంది కదా, సో తను మార్చాడు, కొత్తది వేసా అని చెప్పాడు. కానీ ఎందుకునో అది ఎక్కడ మిస్టేక్ జరిగిందో చెప్తాను చూడండి. వాళ్ళు ఎవరైనా టాటూ వేసేటప్పుడు ఆ సూది అనేది సో లోపలికి అంటే కిందికి దించకూడదు, ఎంత దించాలో అంతే. వాళ్ళు ఫస్ట్ వేసేటప్పుడు ఈ గోళ్ళ మీద వేసి చూస్తారు వాళ్ళది వాళ్ళే, సో లోపల దిగుతుందా లేదా అనేసి. సో తను అలా చేయలేదు, సో డైరెక్ట్ సూది వేసేసాడు. నేను ఫస్టే కదా, మనకు తెలియదు. సో సూది వేసేసి ఇద్దరికి వేసేసాడు అన్నమాట. సో లోనికి దిగింది. ఓకే, లోనికి దిగకూడదు, ఇది ఎక్కువ లోనికి దిగకూడదు, దిగితే సో ఇలా అయిపోద్ది అనమాట. సో మీరు ఒకసారి ఎవరైనా సరే టాటో కానీ లేదా ఇలాంటి పచ్చబొబ్బులు ఇష్టమైన వాళ్ళు పేర్లు అనేది వేయించుకుంటారు కదా, సో వేయించేటప్పుడు వాళ్ళ నెంబర్లు తీసుకోండి ఫస్ట్. ఇలా నెంబర్లు తీసుకొని సో ఫస్ట్ కొంచెం మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా ఇన్ఫెక్షన్ కానీ ఏదైనా అయితే కానీ మిమ్మల్ని నేను అడుగుతాననేసి నెంబర్ తీసుకుంటే కొంచెం భయపడి కేరింగ్గా చేస్తారన్నమాట. సో ఓకే, సో ఎలా పడితే అలా చేయించుకోకండి ఇది. సో మీరు అనుకోవచ్చు షుగరు థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఎలా అవుతుంది అని, నాకైతే ఉండొచ్చు కానీ మరి సరే నాకేమీ లేదు. సో మామనికి మరి ఎట్ట అయిపోయింది. సో తను సూది అనేది లోపలికి దించడం వల్ల అలా జరిగిందనమాట. సో నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మీరు కొంచెం కేరింగ్గా ఉండండి. ఇంకొకటి ఎవరైనా ఈ టాటూ వేసే వాళ్ళు ఎవరైనా చూస్తే మాత్రం కొంచెం జాగ్రత్తగా చేయండి, ఎందుకంటే మీరు డబ్బులు తీసుకున్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేయండి. చూడండి, ఇంకా నేను ముందస్తుగా కేరింగ్ ఉన్నాను కాబట్టి సో పర్వాలేదు, ఈ విధంగా ఊడిపోయిందనమాట. సో ముందస్తుగా అన్నీ నేను చేసుకున్నాను కాబట్టి అదే థైరాయిడ్ షుగర్ ఉన్న వాళ్ళైతే మొత్తం ఈ విధంగా మొత్తం ఇన్ఫెక్షన్ అయ్యి మొత్తం చేయి తీసే కాడికే వస్తుంది అనమాట. ఓకే, కొంచెం జాగ్రత్తగా మీరు వేయించుకునేటప్పుడు ఫస్ట్ వాళ్ళ నెంబర్ తీసుకోండి. ఆ తర్వాత మీరు సో కొంచెం ఆ సూది అనేది లోపల దించకుండా సో వేసుకున్న తర్వాత దేనికైనా మంచిది ఒక టీటీ అదేవిధంగా సో ముందస్తు ట్యాబ్లెట్లు అనేసి వేసుకోండి. సో వారికి కూడా కొంచెం కేరింగ్ అని చెప్పండి. అక్కడే మీరు అతనితో ఫోన్ చేసినప్పుడు నెంబర్ ఇచ్చినప్పుడు అతనితో అతనే నెంబరా కాదా అనేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, సో చాలా డేంజరస్ అనేది ఉంటుంది టాటో వల్ల. సో చాలా మందికి తెలియదు కాబట్టి తెలియజెప్తున్నాను. ఓకేనా.